Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హస్బెండ్కి మార్నింగ్ షిఫ్ట్ ఆఫీస్ అయినప్పటి నుంచి పొద్దున్నే లేవడం, ఫస్ట్ ఈ వంట పని షూట్ చేయడం అవుతుంది. చూద్దాం ముందు ముందుకి కొంచెం వీడియోస్ కొత్తగా అయితే ట్రై చేద్దాము. అన్నీ అనడమే తప్పించి చెయ్యడం అయితే ఉండదు అనుకుంటున్నారా? ప్రతిదానికి ఒక టైం అంటూ ఉంటుంది. టైం వచ్చే వరకు వెయిట్ చేయడమే, అంతకుమించి మనం ఏం చేయగలుగుతాం? ఈరోజు అయితే ఫస్ట్ లేవగానే స్టవ్ మీద బియ్యం అయితే కడిగి పెట్టేసిన. ఈ చలికి అసలు లేవాలి అని కూడా అనిపించట్లేదు, అంత చల్లగా ఉంది. కాకపోతే పనులు తలుచుకుంటే లేవాలి, తప్పదు. 6 o'clock alarm పెడతా. 6, 6:20, 7, 7:30, 8, 8:30, 9, 9 వరకు పెడతా. 6 నుంచి 3 అవర్స్ మోగుతూనే ఉంటుంది అర్ధ అర్ధ గంటకి. ఎందుకంటే ఇంకా చలి గురించి తెలుసు, అందుకే నా మీద నాకు నమ్మకం లేదు. 6 o'clock వచ్చిందనుకోండి ఆపేస్తాను. సో అది మళ్ళీ 6:30కి వస్తుంది, అప్పుడు ఆపేస్తా, మళ్ళీ వస్తుంది. అలా ఎన్నిసార్లు ఆపుతాం చెప్పండి? టైం చూస్తాం కదా, అమ్మో డ్యూటీకి టైం అవుతుంది అని చెప్పి లేస్తా అనమాట. యాక్చువల్గా ఈరోజు అయితే లంచ్లోకి కాకరకాయ పులుసు పెడదాం అనుకున్నా, కాకపోతే లాస్ట్ టైం పెట్టినప్పుడు నాకు టేస్ట్ అంతగా మంచిగా అనిపించలేదు. సో ఇంకా అందుకని చెప్పి పప్పు వండేసి కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పి పప్పు అయితే వేస్తున్నా కుక్కర్లో. ఇంకా కుక్కర్లో పప్పు వేసేసిన తర్వాతకి కాకరకాయ ఫ్రై పెట్టేస్తే అయిపోతుంది. ఒక స్టవ్ పైన అయితే రైస్ పెట్టాను కదా, ఇంకా పప్పు కూడా పొయ్యి మీద వేద్దామని చెప్పి కుక్కర్లో అయితే పప్పు వేసా. పప్పు ఎవ్రీ టైం చేసినట్టు కాకుండా ఈసారి కొంచెం స్పెషల్గా, అంటే రాయలసీమ స్పెషల్ పప్పు ఉంటుంది కదా సీమ స్టైల్లో, ఆ విధంగా అయితే పప్పు వండుతున్నా. బాగానే అయింది టేస్ట్, కాకపోతే పచ్చిమిర్చి కొంచెం తగ్గినాయి, అందుకని చెప్పి కారం ఎక్కువగా అనిపించలేదు. చలికాలం ఏదన్నా ఒక దెబ్బ తగిలింది అనుకోండి, పొద్దు పొద్దుటే చుక్కలు కనిపిస్తాయి కదా. పచ్చిమిర్చి బాక్స్ది మూత తీస్తూ ఉంటే ఇట్లా కోసుకుపోయి స్కిన్ అనేది వెనక్కి వచ్చేసింది. ఇంకా చూడాలి, విపరీతమైన మంట, అసలు తినలేకపోయిన అన్నం కూడా నేను మధ్యాహ్నము. లేదు, సేమ్ మనం టమాటో పప్పు ఎట్లా చేసుకుంటామో అలానే, కాకపోతే నేను టమాటో పప్పు చేసేటప్పుడు పచ్చిమిర్చి కొంచెం తక్కువగా వేస్తా అండ్ ఆనియన్స్ వెయ్యను. ఇందులో ఏంటంటే పచ్చిమిర్చి ఎక్కువ వేయాలి, అంటే మళ్ళీ మనం కారం ఏమి వేయొద్దు. సో పచ్చిమిర్చి ఘాటే సరిపోతుంది. పచ్చిమిర్చి అలాగే ఒక ఆనియన్, ఒకే టమాటా వేయాలని చూపించారు యూట్యూబ్లో, మనం మూడు వేసి పడేసినాం. కొంచెం టేస్ట్ అయితే నాకు సప్పగా అనిపించింది, కానీ పర్వాలేదు బాగానే ఉంది. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు అనుకున్నా అనమాట. ఫస్ట్ ఏమో నైస్గా నైఫ్తో కట్ చేసిన, ఇది అయ్యే పని కాదని చెప్పి మళ్ళీ తుడిమేసి వేస్తున్నా అనమాట. అట్లా ఉంటుంది, స్టైళ్ళకి ఏం తక్కలేదు, ఏ పని చేసినా ఫస్ట్ స్టైలే చూస్తాం. అసలు వాయిస్ సెట్ అవ్వట్లేదు, చాలా అంటే చాలా కోల్డ్ అయిపోయింది, అసలు తగ్గట్లేదు. ఎట్లా తగ్గుతుంది చెప్పండి? మనమా ఇంట్లో పని చేయకుండా ఉండలేము. ఒక్కరోజు బట్టలు ఉతకలేమనుకోండి అంతే, ప్రాణం అంతా అటే ఉంటుంది. ఇంకా బట్టలు ఉతుకుతూ గిన్నెలు తోముతూ ఈ పనులన్నీ చేస్తున్నప్పుడు జలుబు తగ్గడం అంత ఈజీగా తగ్గదు కదా. 24 గంటలు నీళ్ళల్లోనే ఉంటా నేనైతే. అటు పోయి ఇటు పోయి నీళ్ళు ముట్టాల్సి వస్తుంది మిన్ను బేట వల్ల. అందులోకి సర్ది మన సుట్టమాయే, ఇంకేడ తగ్గుతుంది చెప్పండి. ఇంకా టైం పడుతుంది, ఏం చేస్తాం, వెయిట్ చేయాలి, అంతకుమించి మనం ఏం చేయలేము. ఇంక ఈరోజు అయితే ఈ విధంగా పప్పు అలాగే కాకరకాయ ఫ్రై అయితే చేసిన. చూస్తురు కదా, టమాటాలు 3 వేసేసిన, ఒక్కటేస్తే బాగుండేదేమో టేస్ట్. ఆల్రెడీ నేను ఇది ఒక లాస్ట్ టైం చేసిన, కాకపోతే నైట్ టైం చేసిన, సో అందుకనే వీడియో షూట్ చేసుకోలేదు. బట్ ఆ రోజు వచ్చిన టేస్ట్ అయితే నాకు ఈరోజు రాలేదనిపించింది. అండ్ కొంచెం పల్చగా కూడా చేసిన ఇప్పుడు, అంటే డే అంతా కదా అందుకే పల్చగా చేసిన. నైట్ ఒక్కటే పూటకు అనుకోండి కొంచెం చిక్కగా చేస్తా పప్పు. చాలా నా మెదడుకి మేత పెడుతున్నా, ఎలాంటి వీడియోస్ చేయాలి, ఎలాంటి కంటెంట్ క్రియేట్ చేయాలి అని చెప్పేసి. ఎంత మెదడుకి మేత పెట్టినా ఏం లాభం చెప్పండి, ఏ ఐడియాస్ కూడా నా బుర్రకు తడతలేవు. కంటెంట్ ఆలోచిస్తున్నా అంటే ఈ కంటెంట్ ఆపేసి ఇంకోటి చేయాలి అని కాదు, డైలీ వ్లాగ్స్ ఖచ్చితంగా చేస్తా. కాకపోతే ఎందుకు రీచ్ రావట్లేదు, రీచ్ రావాలంటే ఇంకా ఏ విధంగా ట్రై చేయాలి, సో ఈ 2 పైననే నేను ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నా. అంటే ఇది నాకు ఒక ట్రైనింగ్ పీరియడ్ అనుకోండి. ఎందుకంటే మిన్నుబేట వన్స్ స్కూల్కి వెళ్ళాడు అనుకోండి, అప్పుడు నేను మొత్తం ఫోకస్ చేయొచ్చు ఛానల్ పైన. ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మిన్ను బేటనే, వాడి తర్వాతనే నాకు ఛానల్ అయినా ఇంట్లో పనైనా. ఎందుకంటే ఇంట్లో ఉండి వాడిని సరిగ్గా చూసుకోకపోతే ఇంకా నలుగురు నాలుగు మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ గురించి మనకెందుకు అనుకోవడానికి ఉండదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే అయ్యి ఉంటారు. సో చూడాలి, ఆలోచిస్తున్నా, బట్ ఏదో ఒకటి చేద్దాం అప్పటి వరకు. వన్స్ వాడు స్కూల్కి వెళ్తే ఏంటి అంటే వాడిని స్కూల్కి పంపిస్తే ఇంట్లో పని తొందరగా అవుతుంది, ఎడిటింగ్ పని కూడా అయిపోతుంది, ఇంకేమైనా ఎక్స్ట్రా వర్క్స్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఇంక ఇక్కడ కాకరకాయలు అయితే కట్ చేసుకోవాలి. నిమ్మలంగా కింద కూర్చొని కట్ చేద్దామని మా ఆయనకైతే స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టేసి ఇంకా కింద అయితే పెట్టుకున్నా. ఇక ఇల్లు చూడండి ఎక్కడ చెత్త అక్కడనే ఉంటుంది. ఇల్లు ఎట్లున్నా ఇప్పుడు పట్టించుకోను, ఆఫ్టర్ వంట తర్వాతనే ఇల్లు క్లీనింగ్ పనులు అయితే పెట్టుకుంటా. ఇక నేను ఇందాక కుక్కర్లో ఒక స్పూన్ వేసిన కదా, ఎందుకు అంటే ఇట్లా పప్పు వంగిందనుకోండి జస్ట్ మూత మీద వరకే వస్తుంది, ఒక్కొక్కసారి అది కూడా రాదు. లేదు అనుకోండి స్టవ్ అంతా గలీజ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి స్పూన్ అయితే వేసి పెడతా. నాకైతే వర్కౌట్ అయ్యింది. సో మీలో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అస్సలు మనకు తర్వాత ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట స్టవ్ మొత్తం క్లీన్ చేయాలని చెప్పేసి. నేనైతే ఎలా ఉన్నా క్లీన్ చేస్తా ఖచ్చితంగా వంటంతా అయిపోయిన తర్వాతకి. కాకపోతే ఏంటి అంటే మరీ దరిద్రంగా కనిపించదు, లేదు అంటే పచ్చగా మొత్తం ఆ వాటర్ అంతా స్పిల్ అయిపోయి గలీజ్గా కనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఈ విధంగా స్పూన్ అయితే వేసి కుక్కర్ అయితే లిడ్ క్లోజ్ చేస్తాను. ఒకవైపు అన్నం కూడా అయిపోయింది. ఇంకా అన్నం కూడా వంపేసి దమ్ముకే స్టవ్ పైన అయితే పెట్టేసిన. పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా విజిల్ అయితే ఓపెన్ చేసి ఇందులో అయితే ఫస్ట్ కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా దీన్ని ఫస్ట్ రుబ్బేసుకోవడమే. ఇది మెత్తగా స్మాష్ చేసుకోవాలి.
ఏమైందంటే పొద్దుట ఇట్లా స్మాష్ చేస్తుంటే కూడా లటుక్కునొచ్చి పప్పు చేయి మీద పడ్డది. ఊహించుకోండి, అంత వేడి వేడి పప్పు చేయిల మీద జిత్తే ఎంత కోపం వచ్చిందంటే నాకు నేను పట్ట పట్ట కొట్టుకోవాలనిపించింది, అంతగానం కోపం వచ్చింది. ఇంక ఇట్లయితే కాదని చెప్పి వీడియో ఆపేసి మళ్ళీ కింద కూర్చొని నెమ్మదిగా పప్పు అయితే రుబ్బేసుకున్నా. ఇంకా కొద్దిగా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నా నేను. సో ఆ చింతపండు రసాన్ని కూడా తీసి ఇందులో వేసేసుకోవచ్చు. మేబీ టమాటాలు ఎక్కువయ్యాయా ఏమైందా తెలీదు, పప్పు టేస్ట్ అయితే అంతగా అయితే బాగా రాలేదు. బట్ తినగలుగుతాం, పారేసే అంత దరిద్రంగా కూడా రాలేదులేండి. ఎన్ని రోజులు అయిందనుకుంటున్నారు సెల్ఫ్ల బట్టలు సర్దాలి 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 అనుకుంటున్నానే తప్పించి ఏ రోజు వాటిని ముట్టిన రోజంటూ లేదు అసలు. ఈరోజు కూడా అంతే, ఈ రోజన్నా చేద్దాం అనుకున్నా, బట్ ఈరోజు కూడా అయ్యేలాగా లేదా పని. ఇంక ఇప్పట్లో ఏం పెట్టుకోవద్దు అనుకుంటున్నా, పెట్టుకుంటే సాటర్డే రోజు పెట్టుకుందాం అనుకుంటున్నా. అయితే మా హస్బెండ్ వీక్ ఆఫ్, ఇంట్లో ఉంటారు. తను ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఏ పనులు చేయాలనిపించదు, ఇంట్లో పనులే చేయాలనిపించదు, ఇంక ఇలా ఎక్స్ట్రా పనులు అసలే చేయాలనిపించదు. బట్ ఏమో చూస్తా, చేస్తే బట్టలు అయితే డీక్లాటర్ చేసేస్తా, ఎందుకంటే తనవి కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి. తన ఇంట్లో ఉంటే తనకు కావాల్సినవి తను కూడా తీసుకొని వద్దనుకున్నవి తీసేస్తారు, నేను కూడా తీసేస్తే కొంచెం ఆ పని అయితే అయిపోతుంది. సాటర్డే రోజు అయితే నేను పై పైన బూజులు ఏమన్నా ఉంటే దులిపేసుకొని ఇల్లు మొత్తం చక్కగా రోజు మాప్ పెట్టుకునేది. ఆ రోజు ఇంకొంచెం నీట్గా మాప్ అయితే పెట్టేసుకుంటా. ఆ రోజు మిన్ను బేట మమ్మీ దగ్గర ఉంటాడు కాబట్టి నాకు పని ఈజీగా అయిపోతుంది. ఇల్లు సర్దుదాం అనుకున్నా, కాకపోతే ఇప్పుడే ఎందుకులే శివరాత్రి టైంలో సర్దుకున్నాను అనుకో, శివరాత్రి తర్వాత మా సైడ్ బోనాలు ఉంటాయన్నమాట, అప్పుడు ఊరు వెళ్ళాలి. సో శివరాత్రికి ముందు సర్దేసుకొని బొంతలా ఉతుక్కుంటే నాకు ఆ పండక్కి కూడా యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఇప్పుడైతే ఇల్లు ఏమి సర్దట్లేదు, అస్సలు ఏమి సదరను. జస్ట్ అలా కనిపించిన కాడికి దుమ్ము అయితే లాక్కొచ్చేసి నీట్గా అయితే చేసుకుంటాను అంతే. పెద్దగా సంక్రాంతి సెలబ్రేట్ కూడా చేసుకోము, సో చేసుకోని దానికి ఇంకెందుకులే అన్నట్టుగా అంతే. ఇంకా శివరాత్రి అనుకోండి ఫాస్టింగ్ ఉంటాం, టెంపుల్కి వెళ్తాం కాబట్టి ఇంకా ఆ రోజు అయితే దులుపుకుంటా ఇల్లు మొత్తం, దానికి ఆ పండక్కి ముందే సర్దుకుంటా. ఇప్పుడు సర్దాను అనుకోండి, నేను మళ్ళీ మధ్యలో ఎప్పుడో ఒకసారి ఎండాకాలంలో ఒకసారి సర్దుతా, మళ్ళీ దసరా టైంలో సర్దుతా, మళ్ళీ శివరాత్రికి. పద్దాక సర్దనండి, నాకు ఎందుకో నచ్చదు. అయినా నేను డైలీ ఎక్కడి ఎక్కడ పెట్టుకుంటా అండ్ కనిపించిన కాడికి దుమ్ము లాక్కొచ్చేస్తా కాబట్టి పద్దాక సర్దాల్సిన పని కూడా ఉండదు. అయితే ఇదే బెస్ట్ అనిపిస్తుంది. ఊరికే 10 సార్లు సర్దే కన్నా ఒక్కసారి క్లీన్గా డీప్ క్లీన్ చేసేసుకొని తర్వాత ప్రతిరోజు పై పైన క్లీన్ చేసుకుంటూ ఇల్లు ఊడ్చి మాప్ పెట్టుకుంటే మనం సంవత్సరానికి ఒక్కసారి ఇల్లు డీప్ క్లీన్ చేసినా నెలకోసారి చేస్తామేమో అన్నంత నీట్గా కనిపిస్తుంది. మనకి పని కూడా తగ్గుతుంది, మనం కూడా కొంచెం హెల్తీగా ఉండొచ్చు. దుమ్ము లేకపోతే హెల్తీగానే ఉంటాం కదా. మాకైతే ముఖ్యంగా మా హస్బెండ్కి డస్ట్ ఎలర్జీ ఉంటుంది. సో కొంచెం సైనస్ లాగా వస్తుంది అనమాట డస్ట్ ఉంటే. సో అందుకని చెప్పి తనకి ఇంకెక్కువగా డస్ట్లో అయితే చేయించొద్దు అనుకుంటున్నా. అందుకే మ్యాక్సిమం ఇంట్లో కూడా ఎక్కడ డస్ట్ ఉంచను. ఈ క్లీనింగ్ మరీ ఓసిడి ఉన్న వాళ్ళలాగా కాదు, ఎంత చేయాలో అంతే వరకు చేయాలి. ఇంక ఇక్కడ పప్పు అయితే మసులుతుంది, ఇంకోవైపు అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఖాళీ ఉంది. సో అందుకని చెప్పి కాకరకాయలు కట్ చేసుకున్నా కదా, ఇంక ఇక్కడైతే ఉప్పు పసుపు వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటున్నా. ఈ కాకరకాయ వండాలంటే కోయడానికేమో కానీ దీని చేదును వదిలించడానికే చాలా కష్టము, తల ప్రాణం తోకకొస్తుంది. ఇలా చేస్తే పోతుందని చెప్పి ఫస్ట్ ఇలా చేసిన, కొద్దిసేపు ఉంచిన, మళ్ళీ తర్వాత ఇవి తీసేసిన. ఇవి తీసేసి వాటర్ వేసి బాగా వాష్ చేసి ఒక 2 టైమ్స్ మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి స్టవ్ పైన మళ్ళీ పసుపు ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి ఉడకబెట్టిన అనమాట. ఒక 5 మినిట్స్ చేదేమన్నా ఉంటే పోతుంది అని చెప్పేసి. బట్ లిటరల్లీ నమ్ముతారా, నేను అసలు టేస్ట్ కూడా చూడలేను, నాకు అస్సలు నచ్చదు కాకరకాయ అంటేనే. ఊరు నుండి వచ్చేటప్పుడు మా అత్తమ్మ చేసిందనమాట ఆ రోజు కాకరకాయ కర్రీ. నాకు ఆ రోజు నచ్చింది. ఆ రోజు నచ్చి ఒక్కసారి ట్రై చేసిన ఇంట్లో, కానీ అత్తమ్మ కుదిరినట్టే టేస్ట్ నాకు రాలేదు. ఇంకప్పటి నుంచి వద్దులేరా బాబు కాకరకాయకు దండం అనుకున్నా. మళ్ళీ మా హస్బెండ్ తీసుకున్నాడు కదా, ఇంకా తనకైతే ఫ్రై చేసి ఇస్తే సరిపోతుంది అని చెప్పి తనకైతే ఇట్లా ఫ్రై చేసి అయితే ఇచ్చేసిన ఈరోజు. ఇక నేను బుడ్డోడైతే పప్పు వేసుకొని తినేస్తాం. అండ్ ఇంకో స్టవ్ పైన బాబు కోసం పాలు పెట్టిన, అవి వేడైనా తీసేసి చెంబులో పోసి అది తోమడానికి వేసేసి మళ్ళీ అదే స్టవ్ పైన బాబు కోసం హాట్ వాటర్ పెట్టిన. కానీ వేడి నీళ్ళు తాపడం మానేసి నార్మల్ వాటరే తాపిద్దామేమో అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఇచ్చినప్పుడు మాత్రమే వాడు వేడి నీళ్ళు తాగుతున్నాడు, వాడు తీసుకుంటే ఖచ్చితంగా ట్యాప్ ఇప్పుకుంటున్నాడు, నార్మల్ వాటర్ తాగేస్తున్నాడు. అవి ఇవి తాగడం కూడా జలుబు అవుతుంది. అండ్ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు కదా, అక్కడ కూడా నార్మల్వి తాగేస్తాడు. ఇంకా ముక్కు కారడం ఎక్కడ తగ్గుతుంది. అందుకనే ఏవైనా ఒక్కటి వాడడం బెటర్ కదా. ఎట్లాగో ఇప్పుడు జలుబు అయింది, తొందరగా తగ్గించవచ్చు అని ఇంకా నార్మల్ వాటర్ ఇచ్చేద్దాం అనుకుంటున్నా ఈ రోజు నుంచి. ఇంక ఇక్కడైతే ప్రతిసారి ఆనియన్స్ ఇవి ఇవి వేయకుండా ఫ్రై చేసేస్తా. బట్ ఈరోజు ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఫ్రై చేద్దామని చెప్పి చేసిన కాకరకాయ కూర ఏదో అయిపోయిందనమాట. మనం తినం కాబట్టి లైట్ తీసుకున్నా, అదే నేను తిని ఉంటేలే ఈ కూర పక్కన పెట్టి ఉప్పు కారం వేసుకొని తినేదాన్ని. నాకు ఎందుకో ఏమో నాకు నచ్చని కూరలు పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టి చెయ్యాలి అనిపించదు, కాకపోతే చెయ్యాలి అన్నంత ఇదిలో చేసేస్తా అంతే. కానీ ఒక్కొక్కసారి బాగానే వస్తుంది. బట్ ఈరోజు ఏంటో టేస్ట్ ఎట్లుందో అస్సలు చూడలే, కానీ పైనుంచే నాకు నచ్చలేదు.
ఇంకా మా హస్బెండ్ ఎట్లా తిన్నాడేమో. మా ఆయన ఏమంటుండు, ఫస్ట్ ఏమన్నాడు, ఇంట్లో ఉన్నప్పుడే అడిగినా నేను, అడిగితేనేమో మాడగొట్టు, ఇంకా మాడాలి ఇంకా మాడాలి అన్నాడు. తీరా లంచ్ టైంలో కాల్ చేస్తా అనమాట, డైలీ తినేటప్పుడు తింటున్నా అని తను కూడా కాల్ చేసి చెప్తారు. అప్పుడు కాల్ చేసేమో, ఏందివి బొగ్గులా, బొగ్గులు కూడా పెట్టినావుగా తినడానికి అంటున్నాడు. ఎంత వెటకారమో చూడండి మా ఆయనకి. పోనీయండి, ఏదన్నా అనుకోనియండి, నాకు వచ్చినట్టు చేసిన కదా అంతే అని లైట్ తీసుకుంటా నేను, ఎక్కువగా ఆర్గ్యుమెంట్ అస్సలు చెయ్యను. ఇంక ఇక్కడ కొంచెం ఉప్పు కారం కూడా వేసి కలిపేసిన. పసుపు ఎక్కువైపోయింది అనుకుంటా, 2 సార్లు వేసిన కదా కడిగేటప్పుడు ఉడకబెట్టేటప్పుడు, ఇంక ఎక్కువైపోయింది, అందుకనే కర్రీలో మళ్ళీ వేయలేను. ఇక నా వంట పరిస్థితి అయ్యేలోపు మా కిచెన్ చూడండి ఎంత దరిద్రంగా తయారవుతుందో. ఇంకా టిఫిన్స్ వేయలేదు, అక్కడి వరకే షూట్ చేసిన అనమాట. ఇక టైం ఈ టైం ఆగిపోయింది వాచ్, నేనేమో ఓ పెద్ద ఇదే చూపించేసిన మీకు. టైం వచ్చేసి 8 అవుతుంది. ఇక మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ కట్టించి తనకైతే ఆఫీస్కి పంపించేసి నేను బ్రష్ చేసుకొని మిన్ను బయటకు బ్రష్ చేయించి నేను వాడు బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసిన. ఈరోజు ఘోరంగా ఉండే పనులు, వాష్రూమ్ కడగాలి, బయట స్టెప్స్ అన్నీ మాప్ పెట్టుకోవాలి. సో ఈ పని ఉంది అని చెప్పేసి పూజ అయితే మా ఆయన్నే చేసేసుకుండు, అది కూడా వీడియో క్లిప్ తీయలేదు. ఇంకొక స్టవ్ పైన కాకరకాయ ఫ్రై అవుతూ ఉంది, ఇంకో స్టవ్ పైన దోశ కూడా వేసి ఇచ్చేసాను హస్బెండ్కి, తినేసి వెళ్ళిపోతారని. తనేమో పూజ చేసుకుంటున్నారనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాతకి నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అప్పుడు బట్టలు ఉతుక్కొని పైన ఆరేసి వచ్చి మిన్ను బేటకు తినిపించి, దేవుడా చాలా లేట్ అయినాయండి పనులు. ఏంటో ఒక్కొక్క రోజు తొందరగా అవుతాయి, ఒక్కొక్క రోజు లేట్ అవుతాయి. బట్ ఎంత లేట్ అయినా అన్నీ ఓపికగా చేసుకుంటా, హడావిడిగా చేసి ఎక్కడ ఎక్కడ పెట్టడం నాకు నచ్చదనమాట. సో చాలా చిన్న వీడియో రికార్డ్ చేసిన. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. కాకులకు చలి పెట్టి ఎండలో ఎట్లా ఉంటున్నాయో చూడండి. మరి మనుషులం మనం ఎలా ఉండగలుగుతాం చలికి, మనమే ఉంటలేం, మా వేడి ఉంటాయి చెప్పండి. ఇంతే మరి వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.